నువ్వు కూడా వాడితో పాటు డిస్కో డాన్స్ అయిపోయావా చేస్తానండి కట్టుకున్న మొగుడు మరో పెళ్ళంతో మేడల్లోను కార్లలోను తిరుగుతున్నాడనే సంతోషంతో డాన్స్ కాదు ఊరంతా డబ్బు కొట్టి మరీ చేస్తాను కోటీశ్వరుడు కావాలని లక్షలు ఖర్చు పెట్టి పూజలు చేస్తుంటే పైసా ఖర్చు లేకుండా నేను కోటీశ్వరుని అవుతున్నాను కుళ్ళుకు చేస్తున్నావా పోన్లండి నా వల్ల మీరు కోటీశ్వరుల సంతోషంగా ఉంటే నాకు అదే చాలండి ఓ కట్టుకున్న భార్యగా ఏంటి ఇది కూడా ఏంటి తాళి బొట్టు తీసుకెళ్ళానండి చటైర్లు వేస్తున్నావా నిన్ను నిన్ను ఏం దిగలేవు నేను నా కొడుకు కోర్టుకు వెళ్లి కేసేస్తే మూసేస్తారు నిన్ను ఓహో నువ్వు ఆ రూట్లో వచ్చావా ఓ పంజయ్ కోర్టు వెళ్లకుండా లీగల్ గా నీకేం కావాలో కోరుకు ఇచ్చేస్తాను మాట తప్పరుగా చచ్చినా తప్పను మాట తప్పడం మా వంశంలోనే లేదే నా లాంటి పోలికలు ఇలాంటి కొడుకు ఇంకోటి కావాలా ఏమండి ఉన్న ఈ ఒక్క కొడుకే మీ పోలిక రాలే వచ్చేవాడికి వస్తాయన్న గ్యారెంటీ ఏముంటుందంటే గ్యారంటీ ఏముంటుంది చూడండి మీతో ఏడు అడుగులు వేసి ఏడేళ్ళు అయింది ఇన్నేళ్లుగా మీరు ఏం చెప్పినా తిట్టినా భరించాను ఒక్క మాట కూడా ఎదురు చెప్పలేదు అవునా అవునే అయితే పని చేస్తాను మహాపతివ్రతల లిస్ట్ లో నీ పేరు ఫస్ట్ రాయిస్తా అయ్యో అంత పెద్ద రికమెండేషన్ ఎందుకులేండి ఇప్పుడు నేను కోరుకునేది ఏంటంటే మీతో ఆ పిల్ల పెళ్లి చేసుకునే వరకు నేనేం చెప్పినా అది వినాలి నేనేం చేస్తే అది ఒప్పుకోవాలండి అంతే కదా ఇచ్చేశాను ఏంటిది ఇది కూడా బిస్లరీ ఒకటి కొంటే రెండు ఫ్రీగా ఇచ్చారు ఎక్కడో విన్నట్టుంది ఏంటే రివర్స్ లో రివెంజ్ డ్రామానా మొగుడిలా ఇలా చేశాడే అని ఏడవడం మెలో డ్రామా కానీ నాకు అలాంటివి చేతకా అయితే ఏం చేస్తావు నువ్వు నా పెళ్ళానివని వెళ్ళి నీ ఫ్రెండ్స్ సుందరికి చెప్తావా నేను చెప్పను నీతోనే చెప్పిస్తా నువ్వు చెప్పు నాతో చెప్పిస్తావు మరి అంత ఎర్రిపప్పను నేను చెప్పిస్తా మీ నోటితోనే చెప్పిస్తా అక్కడ నేనెవరో తెలియనట్టుగా తెగ నటించావుగా ఇప్పుడు నా యాక్టింగ్ కూడా చూడు ఏంటి నాతోనే ఛాలెంజా పెళ్ళాం పగబడితే మొగుడెలా గిలగిల ఫిట్స్ వచ్చి కొట్టుకుంటాడు అతి త్వరలో చూస్తారు

ఈరోజు నా పెళ్లి చూపు చూపుదా నువ్వు చాలా గ్రేట్ బాబు దగ్గరుండి నువ్వే పెళ్లి తెరిపిస్తానని ప్రామిస్ చేశావట లేదు అయితే మన లోపలికెళ్ళి మాట్లాడుకున్నా డియర్ గర్ల్స్ కూర్చోండి మాతో పాటు కూర్చోండి వారిని కూర్చోమనండి కూర్చోమా మీ పేరు వయసు ఈనాడు పెళ్లి పందిరిలో చూచాం ఇక మీ అభిరుచుల గురించి రైట్గా టచ్ చేస్తాం మీకు సంగీతంలో ప్రావీణ్యం ఉందా జాతీయ గీతం జనగణమన ఆటలు వచ్చా అత్తమ చెమ్మ చెక్క రెండవచ్చు ఏమిటి మేమిక్కడ ప్రశ్నలు అడుగుతుంటే అక్కడి నుంచి రెస్పాన్స్ వస్తుంది నేను ఆవిడ భర్తని బ్రదర్ బ్రదర్ ఇతనే మీరు విడివేస్తున్న భర్త బ్రదర్ మీరు ఎప్పుడు విడా్రిని మేము తబుల ఇచ్చుకుంటాం వెళ్ళయిన ఆడదాన్ని బిళ్లి చేసుకోవడానికి సిగ్గురాదురా మేము పెళ్ళైన మగర్లమే బ్రదర్ మీరు మీ ఆవిడని ఎలా వదిలేసారో నన్ను మా ఆవిడ ఏనాడో వదిలేసింది అందుకే జీవితంలో పెళ్ళట్టు చేసుకుంటే పెళ్ళయిన పెళ్ళానే చేసుకోవాలని మేము డిసైడ్ అయిపోయాం మీరు మాకు నచ్చా మేము మీకు నచ్చామో లేదు చెప్పండి చాల ఆయన ఆయన సరే కనుక్కుంటాను

ఉజ్జి కొండా గోల్కొండ లొకేషన్ అదురుది ఏయ్ తెలుసా నువ్వు పరిగెత్తుంటే నేను వెనక పరిర్మిర్మి కొట్టాలి నా లేక నన్న పైకి ఇక్కడ తెలిసే రెండు గంటల హార్లిక్స్ దాక నువ్వు నన్ను పట్టుకోలేవు అయితే ओए नुविला एस्के पवतांडी తెలుసే ని 10 గ్లాసెస్ గ్లూకేస్ తాగేది ఖబర్దా ఓయ్

హలో హాయ్ చందు నేను సుందర్ని హలో మేడం మీరా చెప్పండి నాకు ఈ రోజు సడన్ గా నేను చూడాలనుంది నిజంగానా మేడం ఇప్పుడే వచ్చేమంటారా ఏంటి ఇప్పుడు వస్తారా ఇప్పుడు నాకు నైన్ ఓ క్లాక్ వరకు బోర్డ్ మీటింగ్ ఉంది అందుకని నైట్ లెవెన్ ఓ క్లాక్ కి తెలియకుండా రండి ముఖ్యంగా మీ ఇద్దరు ఫ్రెండ్స్ కి చూర్ చూర్ మీకే తెలియదు నేను వచ్చింది ఓకే